వేదికను అలంకరించిన పెద్దలు, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా నా నమస్కారం. నేను ముందుగా రెండు విషయాలు ప్రస్తావించదలుచుకున్నాను. ఒకటి ఏమిటంటే, నేను చదువుకున్నది డాక్టర్గా, పనిచేసింది ఐఏఎస్ ఆఫీసర్గా. నేను రెండుసార్లు ప్రిన్సిపల్ హెల్త్ సెక్రటరీగా పనిచేశాను. రెండు వందల ఆరు రెండు వందల ఏడు మధ్య, రెండు వందల తొమ్మిది రెండు వందల పన్నెండు మధ్యలో ఇంచుమించు మూడు సంవత్సరాల పాటు. అదే టైం అదే సమయంలో నిమ్స్ డైరెక్టర్గాను, తరువాత ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా కూడా అడిషనల్ ఛార్జ్ నిర్వహించాను. నేను పదమూడు పన్నెండు సంవత్సరాలు ప్రపంచంలో వివిధ దేశాల్లో పనిచేసినప్పుడు World Bank, International Fund for Agriculture Development, United నేషన్స్లో కూడా ముఖ్యంగా ఆరోగ్యం మీద ఒక స్పెసిఫిక్ ఫోకస్ చేశాను. కాబట్టి నాకు కొంత ఆరోగ్య వ్యవస్థ రంగం మీద కొంత అవగాహన ఉంది. తరువాత ఫైనాన్స్ సెక్రటరీగా కూడా నేను ఒక ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి పనిచేశాను. ఇవన్నీ ఈ అవగాహన. రెండవది ఏమిటంటే, నేను ప్రైవేటీ ప్రైవేట్ రంగానికి నేను వ్యతిరేకుడిని కాదు. ఎందుకంటే నేను మూడు సంవత్సరాల పాటు చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా R E C, one of the largest non banking finance కంపెనీని నడిపించాను. తర్వాత రెండు మూడు సంవత్సరాల పాటు లార్జ్ కార్పొరేట్ హౌసెస్కి ఇన్వెస్ట్మెంట్సు, మర్జర్సు, కార్పొరేట్ గవర్నెన్స్ మీద అడ్వైజెస్ ఇచ్చాను. కాబట్టి నేను ముందు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, నేను ప్రైవేట్ రంగానికి వ్యతిరేక వ్యతిరేక వ్యతిరేకుడిని కాదు. ఆరోగ్య రంగం మీద కొంత అవగాహన ఉంది కాబట్టి ఏది మంచి ఏది చెడు అని ప్రస్తావించదలుచుకున్నాను. రెండవది ఏమిటంటే, ఇక్కడ ఈ ఏదైతే పీపీకి వ్యతిరేకంగా ఈరోజు ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారో, ఇది రాజకీయాలకి అతీతమైనటువంటి ప్లాట్ఫామ్. మన మన రాష్ట్రంలో ముఖ్యంగా నేను గమనిస్తున్నది ఏమిటంటే, మీరు తెలుగుదేశం అయినా అయి ఉండాలి, లేకపోతేనేమో వైసీపీ అయినా అయి ఉండాలి, ఇంకా వేరే ఇండిపెండెంట్గా ఆలోచించే వాళ్ళు ఎవరూ ఉండకూడదు. సోషల్ మీడియాలో చూసినా, పబ్లిక్ ప్లాట్ఫామ్లో చూసినా కూడా. నా అభిప్రాయం ఏమిటంటే, ఇక్కడున్న ఆరు కోట్ల andhrapradesh ప్రజలు స్వతంత్రంగా ఆలోచించగలరు, వాళ్ళకి వ్యక్తిత్వం ఉంది, వాళ్ళు ఏది మంచి ఏది చెడు అని బేరీజ్ చేసుకోవాల్సిన వాళ్ళు. కాబట్టి ఇది ఒక పార్టీని సపోర్ట్ చేయడానికో లేదా ఒక పార్టీని అపోజ్ చేయడానికో ఏర్పాటైన సభ కాదు. దాంట్లో నేను ప్రజలకు ఏమి చెప్పాలి అంటే అసలు నిజాలు ఏమిటి, ఫ్యాక్ట్స్ ఏమిటి చెప్పడానికి ఈరోజు మేము ముందుకు వస్తున్నాం. నేను ముఖ్యంగా మూడు అంశాల గురించి ప్రస్తావిస్తాను. ఒకటేమిటంటే, ఈ యొక్క మెడికల్ ఎడ్యుకేషను ఎందుకు, ఏమిటి, దీనికి ఆరోగ్యానికి సంబంధం ఏమిటి, తరువాత దాన్ని ప్రభుత్వ రంగం నడిపించాలా, ప్రైవేట్ రంగం నడిపించాలా, ఇద్దరూ కలిసి నడిపించాలా, దీంట్లో ఏదైతే సరైన పంధాలో ముందుకు తీసుకెళ్ళొచ్చు. ముఖ్య మొట్టమొదటిగా ప్రపంచం, మన దేశంలో, రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రం మీరు ఆరోగ్య రంగ ఆరోగ్యానికి సంబంధించినటువంటి ముఖ్యమైన ముఖ్యమైనటువంటి అవుట్కమ్స్ చూస్తే ఇన్ఫెంట్ మోర్టాలిటీ కానీ, మెటర్నల్ మోర్టాలిటీ, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ, అలాగే మాల్న్యూట్రిషన్ లెవెల్స్, ఐదు సంవత్సరాల లోపున్న చిల్డ్రన్లో ఉన్న మాల్న్యూట్రిషను, వీటిలన్నింటిలో కూడా ఆంధ్ర రాష్ట్రం దక్షిణ భారతదేశంలో ఉన్న ఐదు రాష్ట్రాల్లో చివర ఉంది. ఇది మనం ముఖ్యంగా గమనించవలసిన అవసరం. ఎందుకంటే డాక్ ప్రైవేట్ సెక్టర్ పెనిట్రేషను andhrapradesh లో చాలా ఎక్కువ ఉంది. తెలంగాణ కంటే కూడా ఇక్కడ ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థ క్షీణదశలో ఉంది. ఇది మనకి ఇక్కడ andhrapradesh లో andhra pradesh మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రీ ప్రకారం అలోపతిక్ డాక్టర్లు ఒక లక్ష ఆరు వేల మంది ఉన్నారు. అంటే యావరేజ్గా ఈ ఐదు ఐదు వందల యాభై మందికి ఒక డాక్టర్ ఉన్నారు andhrapradesh లో. ఐదు వందల యాభై మందికి ఒక డాక్టర్ ఉండి కూడా ఆరోగ్యం ఒక ఎందుకు ఆరోగ్యం సక్రమంగా ప్రజలకి అందడం లేదు? రెండు రెండు సమస్యలు. ఒకటి ఏమిటంటే ఇన్ఈక్వాలిటీ. హెల్త్లో రెండు విషయాలను ముఖ్యంగా గమనించాలి. ఒకటి ఏమిటంటే అందరికీ ఆరోగ్యం అందుతుందా, ప్రజలందరికీ కూడా? ఎందుకంటే ఆర్టికల్ ట్వంటీ వన్ రాజ్యాంగంలో Article twenty one of the Constitution is a right to life. Supreme Court interpretation ఏమిటంటే రైట్ టు లైఫ్ అనేది ఆరోగ్యం ముఖ్యమైన పాత్ర. మీరు మంచిగా ఆరోగ్య ఆరోగ్యంగా ఉంటేనే మీరు సరిగ్గా జీవించగలరు. లై health is a precondition to life. Then article directive principles కాన్స్టిట్యూషన్లో mandate ఏమిటంటే పబ్లిక్ హెల్త్ అంతా కూడా కొంచెం మంచినీళ్ళు ఇస్తారు. ఆరోగ్యం ఇప్పుడున్న పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రంలో డాక్టర్స్ ఉన్నారు కానీ ఆరోగ్యం లేదు. అది మనం ముఖ్యమైన అంశంగా చూడాలి. రెండవది ఏమిటంటే ఇప్పటికి మనకు ముప్పై ఎనిమిది మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. ముప్పై ఎనిమిది మెడికల్ కాలేజెస్ ముప్పై ఎనిమిది మెడికల్ కాలేజెస్లో పద్దెనిమిది ప్రభుత్వ రంగంలో, పంతొమ్మిది ప్రభుత్వ రంగంలో, పంతొమ్మిది ప్రైవేట్ రంగంలో ఉన్నాయి. ఇంచుమించు ఆరు వేల ఏడు వందల సీట్లు ఎంబీబీఎస్ సీట్లు, పీజీ సీట్లు కాకుండా, అంటే ప్రైవేట్ రంగంలోనే ఇంచుమించు మూడు వేల ఐదు వందల ఐదు వందల ఎంబీబీఎస్ సీట్స్ ఉన్నాయి. దీంట్లో ఫిఫ్టీ యాభై శాతం మేనేజ్మెంట్ కోటా తీసుకున్నట్లయితే యావరేజ్ ఒక కోటి రూపాయలు సంవత్సరం అనుకున్నా కూడా పదిహేడు వందల యాభై కోట్లు. ఇది మళ్ళీ ఒక కోటి రూపాయలు అనుకుంటే అంటే పంతొమ్మిది మళ్ళీ పీజీ సీట్స్ అయితే రెండు కోట్లు, ఐదు కోట్లు, ఆరు కోట్ల వరకు కూడా క్యాపిటల్ ఫీజు ఉన్నాయి. అంటే పూర్తిగా డబ్బు ప్రాతిపదిక పదిక మీద నడిచే మెడికల్ ఎడ్యుకేషను ఎంతవరకు ప్రజలకు మేలు చేకూరుస్తుంది? ఇక్కడున్న మన రాష్ట్రంలో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏమిటంటే rural areas are under served, tribal ఏరియాస్లో అసలు హెల్త్ ఫెసిలిటీస్ లేవు. తరువాత ఎక్కువ concentration in urban area. More important ఏమిటంటే క్వాలిటీ మీద కంట్రోల్ లేదు, నియంత్రణ లేదు, క్వాలిటీ మీద కంట్రోల్ లేదు, స్టాండర్డ్స్ లేవు. మీరు ఏ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా కూడా అభివృద్ధి అమెరికా అమెరికా అంతా కూడా క్యాపిటలిజము, కార్పొరేట్ సెక్టర్ అనుకుంటారు. కానీ మనం గమనించవలసిన అంశం ఏమిటంటే యాభై ఐదు శాతం health care facilities not for profit centers. అవి జూయిష్ కానీ, క్రిస్టియన్ మిషనరీస్ కానీ, ఫిలాంథ్రపిక్ ఆర్గనైజేషన్స్ కానీ నడిపించేవి. ఇవి కాకుండా ప్రతి కౌంటీలో the county health centers, community health centers all over United States. ఇది కాకుండా ప్రభుత్వం the largest expenditure of American exchequer, federal government, one point two trillion dollars, one point two trillion dollars అంటే ఇంచుమించు ఎనభై తొంభై ఎనభై తొమ్మిది లక్షల కోట్లు సంవత్సరానికి మెడికేర్ మీద, మెడికేడ్ మీద ఖర్చు పెడుతుంది అమెరికన్ ప్రభుత్వం. పన్నెండు వందల బిలియన్ డాలర్లు హెల్త్ కోసం ఖర్చు పెడితే ఎనిమిది వందల ఇరవై బిలియన్ డాలర్లు డిఫెన్స్ మీద ఖర్చు పెడుతుంది అమెరికా. సో అమెరికన్ సిస్టమ్ అంతా క్యాపిటలిజము, ఇదంతా ప్రైవేట్ సెక్టరు. అంటే you we have ఇది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఇంచుమించు యాభై రెండు శాతం టోటల్ హెల్త్ కేర్ ఎక్స్పెండిచర్లో యాభై రెండు శాతం ఈ హెల్త్ కేర్ మీద ఖర్చు పెడుతుంది. థర్టీ ట్రిలియన్ డాలర్ ఎకానమీలో one point two trillion dollars అంటే త్రీ టు ఫోర్ పర్సెంట్ ప్రభుత్వం యొక్క ఖర్చు పెట్టే డబ్బు. మనం మన దేశంలో one point two percent of the G D P ఖర్చు పెడుతున్నాం. అంటే చాలా హెల్త్కి మనం చాలా తక్కువ ప్రాముఖ్యం ఇస్తున్నాం. ఎందుకంటే మనం ఏదైతే ప్రభుత్వం ప్రభుత్వం ఉన్నది ఎందుకు, ప్రభుత్వ బాధ్యత ఒకటి సేఫ్టీ, సెక్యూరిటీ టు సిటిజన్స్, రెండవది investment in human capital, education, nutrition, health care. ఎందుకంటే తిరిగి హెల్దీ ఇండివిజువల్స్ మళ్ళీ ఎకానమీకి కంట్రిబ్యూట్ చేస్తారు. గూగుల్స్ కాదు కాంట్రిబ్యూట్ చేసేవి, కంట్రిబ్యూట్ చేసేది హ్యూమన్ బీయింగ్స్, మనుషులు. మీరు, నేను, మనందరం కూడా ఎకానమీకి కంట్రిబ్యూట్ చేస్తాం. We are not investing in this. మనం లిబరలైజేషన్ నైన్టీన్ నైంటీ లిబరలైజేషన్ తర్వాత మనం దాంట్లో డీరెగ్యులేషను, తర్వాత globalization, some privatization of some of the assets బాగానే ఉంది. కానీ అప్పుడు వాషింగ్టన్ కన్సెన్సస్ అనే ఒక వరల్డ్ బ్యాంక్ సూత్రం ఏమిటంటే లీన్ అండ్ ఎఫిషియంట్ గవర్నమెంట్. మనం ఎక్కడ కంప్లీట్గా వీక్ చేసేసింది ఎక్కడంటే core human ఇండికే human development sectors, education, health care, nutrition. నా ఈ ట్రెండ్ కంటిన్యూ అవుతూ ఉంది. దీంట్లో భాగంగానే గత ప్రభుత్వం pay pay self financing seats పెట్టారు. సో సీట్లు అమ్ముకునే, సగం సీట్లు మీరు అమ్ముకోవచ్చు అని, ప్రభుత్వం ఏమవుతుందని. ఇప్పుడేమో అసలు కాలేజీలనే అమ్మేయొచ్చు అని, కాలేజీలు హాస్పిటల్స్ అమ్మేయొచ్చు అనేది ఇప్పుడు సూత్రం. నా ఉద్దేశంలో రెండూ కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రభుత్వం యొక్క ముఖ్యమైన బాధ్యత ప్రజలకు ఆరోగ్యం అందించడం. మెడికల్ ఎడ్యుకేషన్కి మిగిలిన ఎడ్యుకేషన్కి వ్యత్యాసం ఏమిటంటే, మెడికల్ రెండు రెండు ముఖ్యమైన అంశాలు గమనించాలి. ఒకటి, మెడికల్ కాలేజ్, హాస్పిటలు ఈ రెండూ కూడా కలిసి ఉండే, కలిసి they are ఇంటిగ్ they are intricately integrated. Medical hospital లేకుండా కాలేజ్ ఉండదు, కాలేజ్ లేకుండా హాస్పిటల్ ఉండదు. ఎందుకంటే మెడికల్ ట్రైనింగ్ అంతా కూడా ఒక నాలెడ్జే కాదు, అది ప్రజలు, అది పేషెంట్స్ మీద ప్రత్యక్షంగా నేర్చుకుని ఆ స్కిల్స్. ఎందుకంటే ఇది లైఫ్ అండ్ డెత్ కాబట్టి. ఇది మీకు లా లా చదివినా, ఇంజనీరింగ్ చదివినా, ఆర్ట్స్ చదివినా కూడా చదివిన తర్వాత మీరు పని మొదలు పెడతారు. Doctors, these two are intricately integrated. కాబట్టి ఇది fight is not only about medical colleges ఒకటే కాదు, ఇది మెడికల్ హాస్పిటల్స్ గురించి, హెల్త్ కేర్ గురించి, అడ్వాన్స్డ్ ఫెసిలిటీస్ గురించి. ఇది ఒక ముఖ్యమైన అంశం. అంటే హాస్పిటలు, కాలేజ్ అంటే హెల్త్ కేర్ అండ్ ఎడ్యుకేషన్, ఈ రెండు కూడా కలిసి ఉండేవి. రెండవది, ఈ డాక్టర్లు, మెడికల్ స్టూడెంట్ ట్రైనీసు, ప్రొఫెసర్లు, వాళ్ళ టీచర్లు, ఒక గురు శిష్య పరంపర ఉంటుంది. గురువు గారు నాకు ఇప్పటికీ కూడా నా మెడికల్ చదువుకుని నేను నలభై రెండు ఎంబీబీఎస్ డిగ్రీ పూర్తి చేసి నలభై రెండు సంవత్సరాలు అయింది. ఇప్పటికీ కూడా నాకు స్కిల్స్, బేసిక్ నాలెడ్జ్, తర్వాత ప్రాక్టీస్ చేయలేదు నేను, ఒక నలభై ఏళ్ళుగా ప్రాక్టీస్ చేయలేదు డాక్టర్గా. అయినా కూడా I'm quite up to date. ఎందుకంటే అప్పుడు నేను మా ప్రొఫెసర్ దగ్గర నేర్చుకున్నది, వాళ్ళు మాకు నేర్పించింది, వాళ్ళు చెప్పింది, వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చింది, వాళ్ళు ఇచ్చిన విలువలు, ఆ ఆలోచనలు, ఆ అనలిటికల్ స్కిల్స్ అవన్నీ కూడా నా జీవితంలో తోడ్పడాయి. ఇది ఇది చాలా ముఖ్యం. ఈ టీచర్స్ని, ఈ ఫ్యాకల్టీని మీరు ఒక రోజులో తయారు చేయలేరు. It's not a it's not an industry. ఒక రోజులో ఈ మిషన్ని తయారు చేద్దాం, లేకపోతే ఈ ఈ యొక్క ఇండి ingredient. Professors are made fifteen years తర్వాత. మీరు పీజీ వచ్చిన తర్వాత అది కూడా మీరు ట్రైనింగ్ అయ్యి పేపర్స్ పబ్లిష్ చేసి రీసెర్చ్ చేసి చేస్తే you become a professor. ఈరోజు ప్రైవేట్ కాలేజెస్లో ఎక్కడా కూడా ఫ్యాకల్టీ లేదు, ఫ్యాకల్టీ డెవలప్మెంట్ లేదు, హాస్పిటల్స్లో పేషెంట్స్ లేరు, ట్రైనింగ్ లేదు. మనకి ప్రో ఇప్పుడు వస్తున్న డాక్టర్లు సర్టిఫికెట్ డాక్టర్లు, సర్టిఫికెట్ డబ్బులు ఖర్చు పెట్టి డబ్బులు ఖర్చు పెట్టి కాబట్టి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు వాళ్ళ ఫ్యూచర్లో. దేనికోసం? సర్టిఫికేట్ కోసం. నా నా భయం ఏమిటంటే భవిష్యత్తులో వీళ్ళ క్వాలిఫికేషన్సు, వీళ్ళు ఏ విధంగా ప్రజలకి హెల్త్ కేర్ ఇవ్వగలుగుతారు? సోషల్ కమిట్మెంట్ లేదు, వాల్యూస్ లేవు, మొత్తం ఎడ్యుకేషన్ అంతా కూడా ఇన్వెస్ట్మెంట్ కింద చూడడం తప్ప పెట్టుబడి కింద. సో ఇదంతా కూడా ఒక పెట్టుబడిదారీ వ్యవస్థ గట్టిగా తయారు చేస్తాం. సో మెడికల్ ఎడ్యుకేషన్ ప్రైవేటైజేషనే జనరల్గా is not desirable. ఇక్కడ అసలు ప్రభుత్వ కాలేజెస్నే మనం పంచిపెట్టేస్తున్నాం. దీంట్లో రెండు విషయాలు. ఒకటేమిటంటే ఎంత ఖర్చు కావాలి? గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అసెస్మెంటే ఒక వంద వెయ్యి కోట్లు ఉన్నట్లయితే ఉన్న బిల్డింగ్స్ ఎక్విప్మెంట్ అంతా చేయొచ్చు. ఇప్పుడున్న పది మెడికల్ కాలేజెస్కి ఇంకా కొంచెం డెవలప్ చేయడానికి ఒక ఐదు వేల కోట్లు కావచ్చు. సో ఐదు వేల కోట్లు ఒక ప్రభుత్వానికి ఐదు సంవత్సరం, ఇది ఒక రోజులో డె డెవలప్ చేయాల్సిన అవసరం లేదు మీకు. ఎందుకంటే మనకు కావాల్సిన డాక్టర్ల కంటే ఎక్కువ మంది ఉన్నారు andhrapradesh లో, వాళ్ళని సక్రమంగా వినియోగించుకోవడం లేదు. ఈ ఐదు మెడికల్ కా పది మెడికల్ కాలేజెస్, పది ఏదైతే మెడికల్ కాలేజెస్ ఉన్నాయో ఐదు వేల కోట్లు ప్రభుత్వానికి బడ్జెట్ రెండు రెండు లక్షల అరవై ఐదు వేల కోట్లు. రెండు లక్షల అరవై ఐదు వేల కోట్లలో ఐదు వేల కోట్లు ఎంత? లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పినట్లుగా google కి మొత్తం ఇరవై రెండు వేల కోట్లు ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు. google కి రెవెన్యూ పోయిన సంవత్సరం రెవెన్యూ ముప్పై ఒక్క లక్షల యాభై వేల కోట్లు. Their revenue revenue profit is తొమ్మిది లక్షల కోట్లు. తొమ్మిది లక్షల కోట్లు అంటే google కి వచ్చే ప్రాఫిట్తో andhrapradesh మొత్తాన్ని బడ్జెట్నంతా కూడా నాలుగు సంవత్సరాల పాటు google సంస్థ ఇవ్వచ్చు. తొమ్మిది లక్షల కోట్ల ఆదాయం ఆదాయం నికర ఆదాయం. రెవెన్యూ ముప్పై ముప్పై రెండు లక్షల కోట్లు అంటే పది సంవత్సరాల పాటు andhrapradesh ని బతికించవచ్చు. వాళ్ళకి మనం ఇరవై రెండు వేల కోట్లు ఇస్ ఇస్తున్నాం. కానీ మెడికల్ కాలేజెస్ మెడికల్ కాలేజెస్కి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టడానికి, కాబట్టి ఎప్పుడైనా కూడా health is not an expenditure, it is an investment. అది పెట్టుబడి, అది ఖర్చు కాదు. మనం ఖర్చు కింద చూసినట్లయితే మనం అసలు ప్రజలకి ఆరోగ్యం ఉండదు, ఆరోగ్యం లేకపోతే అభివృద్ధి ఉండదు. ఒక్క ట్యూబర్క్యులోసిస్ వల్లనే మన దేశంలో సంవత్సరానికి zero point five percent G D P తగ్గుతోంది. ఎందుకంటే వాళ్ళు ఆ ఉన్న ఇరవై ఐదు లక్షల మంది కంట్రిబ్యూట్ చేయడం లేదు ఎకానమీకి, రెండు మందుల మీద, డాక్టర్ ఎక్స్పెండిచర్ మీద. కాబట్టి ది నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే ఈ ppp మీద రెండు అంశాలు ముఖ్యమంత్రి గారు ప్రస్తావించారు. ఒకటి ఏమిటంటే డబ్బులు లేవు కాబట్టి మేము డబ్బులు తీయలేం కాబట్టి ఇరవై సంవత్సరాలు అంటే అసలు ప్రభుత్వం నాకేమనిపిస్తోందంటే ప్రభుత్వం కోర్ రెస్పాన్సిబిలిటీస్ ఒక పోలీస్ వ్యవస్థ తప్ప, అది కూడా దాంట్లో నిర్వీర్యమైపోయింది, అది వేరే విషయం. మిగిలిన వ్యవస్థల్లో అస్సలు కెపాసిటీ లేదు, మేనేజ్మెంట్ కెపాసిటీ అసలు లేదు. నేను చూసింది గమనించింది కూడా ఎడ్యుకేషన్ హెల్త్ కేర్లో సెక్రటరీలుగా వెళ్ళడానికి ఎవరు ఇష్టపడరు, డబ్బులు చేసుకునేవాళ్ళు తప్ప. ఎందుకంటే చాలా కష్టం, చాలా the there is no intensity of management. ఇక్కడ ఈ వ్యవస్థలో చాలా క్లారిటీ, ఎంత ఈ వ్యవస్థని ఎంతగా చెడగొట్టారు అంటే ఒక విధంగా మా కొలీగ్సే రెవెన్యూ డిపార్ట్మెంట్ని ఎలా మేనేజ్ చేస్తారో హెల్త్ డిపార్ట్మెంట్ కూడా అలాగే మేనేజ్ చేయడం వలన, పాలసీ క్లారిటీ లేకపోవడం వలన ఈ ఇది నా ఉద్దేశంలో ఇప్పుడు మనం ఎవరము ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు కూడా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళడం లేదు. నేను సర్వీస్లో చేరినప్పుడు నలభై సంవత్సరాల క్రితం మా పిల్లలిద్దరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో పుట్టారు. గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి డాక్టర్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు కూడా ఉన్నారు, వాళ్ళకి గౌరవం ఇవ్వడం లేదు మనం. కాబట్టి ఈ డబ్బు సమస్య కాదు ఒకటి, ఇది ఏమిటంటే it is a simply రెండు, ఒకటి మా నా రెస్పాన్సిబిలిటీ వదిలించుకోవడం, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు చూసుకుంటారు కదా అనేది ఒకటి. రెండవది ఏమిటంటే బంధుమిత్రులకి పంచిపెట్టడం ప్రభుత్వ అసెట్స్ని. ఈ ppp అంతా కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ట్రాన్స్పరెన్సీ లోపించి, మీరు ఆర్ఎఫ్పి చూసినట్లయితే ఇప్పుడున్న పీపీపీలో ఒకటి first requirement is net worth. మీకెంత నెట్వర్త్ ఉంది, నెట్వర్త్ is a అంటే డబ్బున్న వాళ్ళకి మాత్రమే. రెండవది మీరు మెడికల్ కాలేజ్ నడిపించు నడిపించి ఉండాలి. మూడవది ఏమిటంటే మీరు నడిపించే మెడికల్ కాలేజ్ ప్రాఫిట్ చేసుకోవాలి. దీంట్లో ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో ఇది స్పష్టంగా ఆర్ఎఫ్పి డిజైనే, ఇది పేద ప్ర బంధుమిత్రులకు పంచిపెట్టడానికి వేసుకున్న కార్యక్రమం ఇది. దీని ద్వారా లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పినట్లుగా భూములు, ఆస్తులు, ppp ప్రైవేటీకరణ వేరు వేరు అనే ఒక వితండవాదం తీసుకొచ్చారు. ప్రైవేటీ ppp అనే దాంట్లో పార్ట్నర్షిప్ ఏమీ లేదు, ఇది ప్రభుత్వం ఇచ్చే ఒక పేరు మాత్రమే. P P P is nothing but privatization. It's a privatization of the public assets. Public అసెట్స్ని private సెక్టర్కి ఇవ్వడం, ఇచ్చి ఇవ్వడం ద్వారా వారికి వారికి ముప్పై మూడు సంవత్సరాల పాటు హాస్పిటల్ మీది, రిసోర్సెస్ మీవి, లాభం మీది. యావరేజ్ యావరేజ్ మెడికల్ కాలేజెస్ ఇప్పుడు నెట్ ప్రాఫిట్ సంవత్సరానికి నూట ఎనభై నుంచి రెండు వందల యాభై కోట్లు. This is the net profit of a medical college which is running reasonably, private medical college. Now so this is ఇది బంధుమిత్రులకి పంచిపెట్టడం, ఈ ఈ రెండు వందల ఎనభై రెండు వందల యాభై కోట్లు ఆదాయం వారికి వచ్చే విధంగా చూడడం చాలా తేలికైన విషయం. ఒకటి ఏమిటంటే డబ్బు సమస్య కాదు. రెండు, ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఏమిటండి? Why should it take twenty years? ఇది ఇది అంటే అసలు ప్రభుత్వాలు నిర్వీర్యమైపోయి ప్రభుత్వం ఇంకా ఏమీ చేయలేము అని చేతులెత్తేసిన వ్యవస్థ కనపడుతోంది. తర్వాత ఇంకొక విషయం నేను విన్నది ఏమిటంటే, మేము పేదలకి ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాము. అంటే ఇది అసలు free treatment government college, government హాస్పిటల్స్లో డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషన్ కింద కొన్ని వేల మంది డాక్టర్లు ఉంటారు. మీకు మీకు కావాల్సినటువంటి రిసోర్సెస్ని అందించడం ప్రభుత్వానికి చాలా తేలిక. నేను నా ఒక్క మెడికల్ కాలేజే ఉంటే నేను అన్ని డిసిప్లిన్స్ నుంచి ఫ్యాకల్టీ తెచ్చుకోవాలి. ఆ ఫ్యాకల్టీని మీరు తయారు చేయలేరు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నది ఏమిటంటే గోస్ట్ ఫ్యాకల్టీని ప్రొడ్యూస్ చేస్తున్నారు. All are ghosts, they are only on paper and on internet. National medical, ఇదివరకు medical council of India M C I అది కరప్టు ఇనెప్టు అని దాన్ని తీసేశారు. ఇప్పుడు నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఎన్ఎంసి అని పేరు మార్చారు. కానీ వ్యక్తులు వాళ్లే, వ్యవస్థ అదే, పని అంతే. This is so ఈ this is an effort to further fragment health care. So నేను కంక్లూషన్లో రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒకటి ఏమిటంటే, మన దేశంలో మొత్తం ఏడు వందల ఎనభై మెడికల్ కాలేజెస్ ఉన్నాయి మొత్తం. దీంట్లో సగం ప్రైవేట్ రంగంలో ఉన్నాయి, సగమేమో ప్రభుత్వ రంగంలో ఉన్నాయి. మనకి మొత్తం దేశంలో ఇప్పుడు పదమూడు లక్షల అరవై వేల డాక్టర్లు రిజిస్ట్రీ అయి ఉన్నారు. ఆయుష్ డాక్టర్లను కలిపితే వాళ్ళు ఒక ఆరున్నర లక్షల మంది ఉన్నారు. సో ఒక ఇంచుమించు పంతొమ్మిది లక్షల డాక్టర్లు అయితే ఉన్నారు. అయినా కూడా ఆరోగ్య వ్యవస్థ ఎందుకు ఇంత వెనకబడి ఉంది? నార్త్ ఇండియాలో చూస్తే ఇంకా అధ్వానంగా ఉంది. మనమేమో చాలా పీపీపీలన్నీ చూడండి మీరు, ppp వ్యవస్థ అంతా కూడా North India, Chhattisgarh, Madhya Pradesh, Uttar Pradesh, partly Orissa, bad performing states have gone for P P P. And Andhra is last in five, మన ఐదు రాష్ట్రాల్లో చివరుంది. And we are quickly Bihar model, U P model మనం అడాప్ట్ చేస్తున్నాం ఇక్కడ. కాబట్టి ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్లో మనకి సిలికాన్ వ్యాలీని సృష్టించాలని కోరుకున్నప్పుడు ప్రభుత్వ రంగంలో ముఖ్యంగా ప్రజలకి ముఖ్యమైనటువంటి అవసరాలు ఏదైతే ఉన్నాయో అవి కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి నా ప్రపోజల్ ఏమిటంటే ప్రజలు ప్రజలు అందరూ కూడా ఈ విషయాలను తెలుసుకుని దీని మీద ఒక గట్టిగా ప్రభుత్వానికి యాజిటేషను, పబ్లిక్గా ఒక మొబిలైజేషన్ తీసుకురావాల్సిన అవసరం ఉంది ఒకటి. రెండు, ఇది ఆ పార్టీ ఈ పార్టీకి సంబంధించిన వ్యవహారం కాదు, ఇది ప్రజలకు సంబంధించిన వ్యవహారం, భవిష్యత్తుకు సంబంధించిన వ్యవహారం. మూడవది ఏమిటంటే ప్రభుత్వం ఈ విషయాన్ని మళ్ళీ పునరాలోచించి దీన్ని ఆ డెసిషన్ని రివైజ్ చేసి రివ్యూ చేసి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ దీన్ని ఈ ఈ యొక్క ఈ ppp వ్యవస్థని విరమించుకోవాల్సిన అవసరం ఉంది. నా ప్రపోజల్ ఏమిటంటే ఈ ఈ పది మెడికల్ కాలేజెస్ ఒక్కసారి మెడికల్ కాలేజీలు పెట్టవలసిన అవసరం లేదు. మన రాష్ట్రంలో కానీ మన దేశంలో ఉన్న సమస్య డాక్టర్ కొరత కాదు, deployment of doctors, the quality of care, the standardization of care and paramedical staff. ఒక హెల్త్ కేర్ ఇవ్వాలంటే మీరు ఆశా వర్కర్ల దగ్గర నుంచి, ఏఎన్ఎంస్ దగ్గర నుంచి, ఫార్మసిస్ట్ దగ్గర నుంచి, పారామెడికల్ వర్కర్స్ దగ్గర నుంచి you need a large contingent. W H O వెయ్యి డాక్ వెయ్యి ప్ర ప్రజలకి ఒక డాక్టర్ ఉండాలి అని అన్నారు అనేది కరెక్ట్ కాదు. WHO ఎప్పుడూ అనలేదు. మన అది మన ఎన్ఎంసి వాళ్ళు, మన ప్లానింగ్ కమిషను రెండు వందల పన్నెండులో రెండు వేల పన్నెండులో అది ఈ ఒక సజెషన్ ఇచ్చారు. WHO ఏమన్నారంటే హెల్త్ కేర్ ప్రొ అందరూ కలిసి ఏఎన్ఎంస్, ఆశా వర్కర్ల దగ్గర నుంచి డాక్టర్ వరకు వెయ్యి మందికి టూ పాయింట్ ఎయిట్ ప్రొఫెషనల్స్ ఉండాలి, trained professionals to deliver health care. మనకున్న సమస్య మనుషులు కాదు, ట్రైన్ డాక్టర్లు కాదు. కాబట్టి ఇది కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ప్రజలు మా పిల్లలు డాక్టర్ అవ్వాలని కూడా మంచిదే, ప్రతి వాళ్ళు డాక్టరు, ఇంజనీరు, లాయర్ ఏదో అవ్వాలనేది. కానీ రే ఇప్పుడు మనం ఇంజనీర్లను చూస్తున్నాం, రెండున్నర లక్షల మంది ఇంజనీర్లు ఇక్కడ andhrapradesh నుంచి వస్తున్నారు. అందరూ బయట చెప్పేది ఏమిటంటే ఇండస్ట్రీలో ఇరవై శాతం మంది మాత్రమే వీళ్ళు ఎంప్లాయబుల్, వీళ్ళు ఇంజనీరింగ్ తెలిసిన వాళ్ళు. మిగిలిన వాళ్ళు డేటా ఎంట్రీ ఆపరేటర్లుగా పనిచేస్తున్నారు, కానిస్టేబుల్స్గా పనిచేస్తున్నారు, డ్రైవర్లుగా పనిచేస్తున్నారు, ఇంజనీర్స్ చదివిన వాళ్ళు. రేపు డాక్టర్లు కూడా అదేవిధంగా అయ్యే అవకాశం ఉంది. Over production of doctors, only certificate doctors, no skills, no knowledge, they will all be in the same situation. కాబట్టి ఈ పది మెడికల్ కాలేజెస్లో ముఖ్యంగా మనం చే చేయవలసింది ఏమిటంటే ఐదు సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్, ఐదు హాస్పిటల్స్ని ఏదైతే కడుతున్నారో వాటిని పూర్తి చేసి, ఒకటి ఆంకాలజీ, ఒకటి కార్డియాలజీ, ఒకటి న్యూరాలజీ, ఒకటి నెఫ్రాలజీ, ఒకటి multi speciality centers of excellence like NIMS hospital లాగా. NIMS is a not for profit trust, Nizam's Institute హైదరాబాద్లో. ఇది it is excellent faculty, only super specialist care, it's a referral center. అటువంటివి andhrapradesh లో లేవు. ఎంఎన్జే హాస్పిటల్ ఉంది, నీలోఫర్ హాస్పిటల్ ఉంది, నిమ్స్ ఉంది. మూడు హాస్పిటల్స్ కూడా మూడు కూడా autonomous referral centers specialist care కోసం. అటువంటివి andhrapradesh లో లేవు, ఎందుకంటే మనం ప్రైవేట్ సెక్టర్ మీద మోజు ఎక్కువ కాబట్టి. కాబట్టి ఇమ్మీడియట్గా ఈ ఐదు సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ కింద డెవలప్ చేసి మిగిలిన ఐదు మెడికల్ కాలేజెస్ గవర్నమెంట్ పరిధిలో నడిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. దీంట్లో ఇంకొక రెండు సం రెండు విషయాలు ఉన్నాయి. ఇక్కడ దళిత బహుజన సంఘాలకు సంబంధించిన వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి మీకు రెండు పది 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 మెడికల్ కాలేజెస్లో యావరేజ్ రెండు వందల ఎంబీబీఎస్ సీట్లు అంటే రెండు వేల సీట్లు. రెండు వేల సీట్లలో మీరు ఫ్యాకల్టీలో రిజర్వేషన్స్ ఉండవు ప్రైవేట్ ప్రైవేటీకరణ వలన, అంటే ఫ్యాకల్టీలో సీట్స్లో కూడా మీకు రిజర్వేషన్స్ ఉండవు. అంటే మెరిట్ స్టూడెంట్స్ వెయ్యి మంది అడ్మిషన్ కోల్పోతారు ప్రైవేటీకరణ వల్ల. వెయ్యి మంది merit based students, five hundred five hundred reservations O B C, S C, S T seats will be forfeited because of privatization. Self-financing is not a desirable for the government. Government is for public. Public resources must be invested back in education, in training, in hospital care, in health care. Kabatti my uh, conclusion is that ఇది ప్రభుత్వం రివ్యూ చేసి విత్డ్రా చేసుకుని వెంటనే ఐదు ఇన్స్టిట్యూట్స్ని సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ కింద referral centers, so cardiology, advanced cardiology వాటిని సపరేట్ బేసిస్ మీద అటానమస్గా పెట్టి బెస్ట్ డాక్టర్స్ని హైర్ చేసి best quality of care it can provide. ఇప్పుడు గవర్నమెంట్కి రిసోర్సెస్ లేనప్పుడు ఇంకెవరికి ఉంటాయండి? కాబట్టి in conclusion I thank me everybody for inviting me. Lakshman Reddy గారు, వెంకటేశ్వర్లు గారు, అందరూ పెద్దలందరికీ కూడా మళ్ళీ ఒకసారి నమస్కారం తెలియజేస్తూ thank you.